హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా అని మన ఛానల్ మర్చిపోబాకండి. వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోకు ముందు రోజు అండి మా సిస్టర్కి బేబీ మూమెంట్స్ అయితే ఏం రాలేదన్నమాట. తను స్వీట్ అట్లానే హాట్ కూల్ అన్నీ తిని ట్రై చేసింది, బేబీ మూమెంట్స్ ఏమైనా ఇస్తుందేమోనని. బట్ అయినా సరే మూమెంట్స్ రాలేదు. అందుకని నెక్స్ట్ డే రోజు హాస్పిటల్కి అయితే విజిట్ చేశారండి. డాక్టర్ అయితే ఏమన్నారంటే పెయిన్స్కి ఇంజెక్షన్ ఇచ్చేసి ఇండ్యూస్ చేద్దాము, డెలివరీ అయిపోతుంది అని చెప్పి అన్నారు. బట్ అలా వద్దు, మాకు న్యాచురల్గానే మూమెంట్స్ వచ్చి పెయిన్స్ అనేవి రావాలని చెప్పి అనుకొని అయితే ఆగిపోయామండి. అయితే ఒక వన్ వీక్ తర్వాత అయితే రమ్మన్నారనమాట. సో వన్ వీక్ తర్వాత అయితే మళ్ళీ వెళ్తున్నాం హాస్పిటల్కి. ఈసారి నార్మల్ డెలివరీ అవుతుందా లేకపోతే మళ్ళీ రమ్మని చెప్పి అంటారా ఏది అనేది తెలియదండి. బట్ అయితే ఇంకా ఆ రోజు అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎప్పుడైనా సరే మనకి నైన్త్ మంత్ ఎంటర్ అవుతుంది అంటే డెలివరీకి సంబంధించి హాస్పిటల్ బ్యాగ్ అనేది ముందే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడు డెలివరీ అవుతుంది ఏంటి అనేది మనం గెస్ చేయలేం కదా. ఈ రోజు అయిపోవచ్చు, నెక్స్ట్ డే అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు. కాబట్టి ముందుగానే కేర్గా నైన్త్ మంత్ స్టార్టింగ్లో రెడీ చేసుకొని పెట్టుకోవాలంటే అప్పుడు మనం ఈజీగా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంతకీ తనకి సి సెక్షన్ అయిందా నార్మల్ డెలివరీ అయిందా నెక్స్ట్ వీడియో చెప్తాను. నచ్చినట్లయితే కనుక ఈ వీడియో లైక్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlog.